నమస్తే అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి నెలలో ముఖ్యమైన పండుగలు, ప్రత్యేకమైన తిథులు ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు చూద్దామండి. ముందుగా మనకి మార్చి నెల ఒకటవ తారీఖు శనివారం అండి. ఈరోజు పాల్గొన శుక్ల విద్యా తిథితో మనకి మార్చి నెల అనేది మొదలవుతుంది. మరి ఈరోజు ప్రత్యేకతలు, ఈరోజు మనకి చంద్ర దర్శనం అండి. మరియు శ్రీ యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు కూడా ఈరోజు ప్రారంభమవుతాయండి. మరియు ప్రపంచ పౌర రక్షణ దినోత్సవం కూడా ఈరోజు. అదేవిధంగా ఈరోజు రెండవ తారీఖు ఆదివారం అండి, తదియా తిథి. ఈ రోజు నుండి మనకి రంజాన్ నెల అయితే ప్రారంభమవుతుంది. మరి తరువాత మూడవ తారీఖు చవితి తిథి సోమవారము. ఈరోజు ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం అండి. మరియు జాతీయ ప్రపంచ వినికిడి దినోత్సవం కూడా ఈరోజు మూడవ తారీఖు. తరువాత నాలుగవ తారీఖు పంచమి మంగళవారం అండి. ఈరోజు మనకి పూర్వాభద్ర కార్తె ప్రారంభమవుతుంది. తొమ్మిది గంటల రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకైతే ప్రారంభమవుతుంది. మరియు ఈరోజు జాతీయ భద్రతా దినోత్సవం కూడా. తరువాత ఎనిమిదవ తారీఖు శనివారం అండి. ఈరోజు తిథి నవమి. ఈరోజు మహిళా దినోత్సవం. మరియు తరువాత తరువాత తొమ్మిదవ తారీఖు ఆదివారం అండి, దశమి తిథి. ఈరోజు తిరుమలలో శ్రీవారికి తెప్పోత్సవం అనేది ప్రారంభమవుతుంది. పదవ తారీఖు మాఘశుక్ల ఏకాదశి అండి, సోమవారము. ఈరోజు మనకి కోరుకొండ తీర్థం కూడా ఇదే రోజు అండి. తర్వాత పదకొండవ తారీఖు మంగళవారం అండి. ఈరోజు ద్వాదశి తిథి. ఈ ద్వాదశిని మనము నరసింహ ద్వాదశి అంటాము. ఈరోజే ప్రదోష వ్రతం అండి. మరియు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అనేవి ఈ రోజుతో ముగుస్తాయి. తరువాత పన్నెండవ తారీఖు బుధవారము. ఈరోజు కామదహనం అండి. పదమూడవ తారీఖు గురువారము. ఈరోజు తిథి మనకి చతుర్దశి తిథి. చతుర్దశి తిథితో పాటుగా ఈరోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవం కూడా అండి. మరియు తరువాత పద్నాలుగవ తారీఖు పౌర్ణమి, మాఘశుక్ల పౌర్ణమి శుక్రవారంతో కూడి వచ్చింది. చాలా అమోఘమైన రోజు. ఈరోజు హోలీ పండుగ, మదన పౌర్ణమి అండి ఈ రోజునే. మరియు అంతర్జాతీయ గణిత దినోత్సవం కూడా ఈరోజు, లక్ష్మీ జయంతి కూడా. అదేవిధంగా ఈరోజు మీన సంక్రమణం కూడా అండి. ఈరోజు ప్రత్యేకతలు ఇవి. మరి తరువాత పదిహేనవ తారీఖు పాల్గొన బహుళ పాడ్యమి, పాడ్యమి తిథి శనివారంతో కలిపి ఉందండి. మరి ఈరోజు ప్రత్యేకతలు అయితే స్వామి అయ్యప్ప జయంతి అండి ఈరోజు. మరియు ఈరోజు ప్రపంచ వినియోగదారుల దినోత్సవం కూడా. తరువాత మార్చి పదహారు మనకి ఆదివారం అండి, విదియ తిథి. ఈ రోజైతే శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి అండి. మరియు జాతీయ టీకా దినోత్సవం కూడా ఈరోజు. తర్వాత మార్చి పదిహేడు సోమవారము తదియ తిథి ఈరోజు. ఈరోజు ఉత్తరాభాద్ర కార్తె ప్రారంభం తెల్లవారితే ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మనకి ఉత్తరాభాద్ర కార్తె ప్రారంభమవుతుందండి. అదేవిధంగా పదిహేడు సోమవారమే మనకి సంకటహర చతుర్థి కూడా అండి. పద్దెనిమిదో తారీఖు చవితి తిథి అండి, మంగళవారము. ఈరోజు శుక్రమూఢం అనేది ఈరోజు ప్రారంభమవుతుందండి. తర్వాత పంతొమ్మిదవ తారీఖు ఈరోజు మనకి రంగపంచమి అంటారండి ఈ పంచమిని. తర్వాత ఇరవయో తారీఖు షష్ఠీ తిథి అండి ఈరోజు. ఈరోజు international day of happiness day అండి. మరియు ప్రపంచ పిచ్చుకల దినోత్సవం కూడా ఈరోజు, మరియు ప్రపంచ కప్పల దినోత్సవం కూడా అండి. ఇవి ఇరవయో తారీఖు ప్రత్యేకతలండి. మరి ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారము ఈరోజు అంతర్జాతీయ అటవీ దినోత్సవం అండి. మరియు ప్రపంచ డౌన్ సిండ్రోమ్ దినోత్సవం కూడా. అదేవిధంగా ఈరోజు ప్రపంచ కవితా దినోత్సవం మరియు శీతల సప్తమి అని కూడా ఈ రోజున అంటామండి ఈ సప్తమి తిథిని. ఇరవై రెండు అష్టమి తిథి అండి. ఈరోజు శనివారంతో కూడి ఉంది. ఈ అష్టమి తిథి రోజు మనకి ప్రపంచ నీటి దినోత్సవం ఈరోజు. ఇరవై నాలుగు సోమవారం ఈరోజు తిథి దశమి అండి. మరియు ఈరోజు ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం. ఇరవై ఐదు మంగళవారం అండి, ఏకాదశి తిథి. ఇరవై ఆరు ఇరవై ఆరు బుధవారము ఈరోజు ద్వాదశి, అదేవిధంగా ప్రదోష వ్రతం కూడా అండి. తరువాత ఇరవై ఏడు ప్రపంచ రంగస్థల దినోత్సవం అండి. మరియు ఈరోజు శుక్రమోడిమి అనేది ఈ రోజుతో ముగుస్తుంది. శుక్రమోడిమి అనేది. ఇరవై తొమ్మిది అనేది అమావాస్య అండి, శనివారంతో కూడి వచ్చింది. దీన్నే కొత్త అమావాస్య అంటారు. అదేవిధంగా ఈరోజు నూకాలమ్మ పండగ అనేది కూడా జరుపుకుంటాము ఇరవై తొమ్మిదవ తారీఖు. తరువాత ముప్పైవ తారీఖు ఆదివారము శ్రీ విశ్వనామ సంవత్సరము ఉగాది అండి. చైత్ర శుక్ల పాడ్యమి తిథి కూడా ఈ రోజుతో మనకి చైత్రమాసం అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రం కూడా రేవతి అండి. తరువాత ముప్పై ఒకటవ తారీఖు సోమవారము, మార్చి నెలలో చివరి తేదీ ముప్పై ఒకటి సోమవారము. ఈరోజు తిథి విదియ తిథి. ఈ రోజుతో రంజాన్ నెల అనేది ముగుస్తుంది. అదేవిధంగా ఈరోజు రంజాన్ పండగ కూడా. ఇవి మనకి మార్చి నెలలో ముఖ్యమైన పండుగలు, ప్రత్యేకమైన రోజులు అండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో మన ఛానల్లో అయితే ఉంటాయి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో కొంతమందికి ప్రమోట్ అవుతుంది. రేపు మరలా మరొక కొత్త వీడియోతో కలుద్దాం. ధన్యవాదములు.